హాయ్ అండి. ఉల్లిపాయ వేయకుండా ఫస్ట్ టైం అయితే ఇంకా పులుసు అయితే పెడుతున్నాను అనమాట అండి. కూరల్లోని ఫ్రైల్లోని ఉల్లిపాయలు లేకపోయినా పర్లేదు, కానీ పులుసుల్లో ఉల్లిపాయ లేకపోతే అస్సలు బాగోదు, పలసగా ఉంటుంది. కాకపోతే ఈ నెల ఒక్కటి ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినకూడదని ఫిక్స్ అయ్యమాట అండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమనలే, సరే అన్నారన్నమాట అండి. పైగా మా ఆయన గారికి మేము ఏం చేసినా నచ్చేద్ది, ఇంకా మనం ఏం చేసాం అందులో ఏం వేసాం అవన్నీ ఏం చూసుకోరు, తిన్నామా లేదా టేస్ట్ బాగుందా లేదా చూసుకుంటారు అంతే అండి. పులుసు కూడా పెద్దగా తినం మేము, 10 రోజులకు ఎప్పుడో ఒకసారి తింటామండి అంతే. ఇంకా అందుకోసం మేము ఎక్కువగా ఫ్రైలు చారులు లేదంటే కూరలు అయితే వండుకుంటామండి, పప్పులు కట్టని. అందుకోసం ఈ ఫ్రై అయితే వారంకో 10 రోజులకు ఒకసారి చేసుకుంటాం కాబట్టి. ఇంక ఈరోజు అయితే కనుక బెండకాయని ములక్కాడ పులుసు అయితే పెట్టానమాట అండి. బెండకాయ ముక్కలు, తర్వాత ములక్కాడ ముక్కలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు అయితే కోసుకున్నానండి. కోసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ అయితే వేపేసుకున్నాను. తర్వాత అయితే ఉప్పు కారం పసుపు అయితే వేసేసానండి. ఇంకా అవి కూడా మగ్గిచ్చాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. కొంచెం ఉడికాకైతే ఒక కొంచెం చింతపండు అయితే పిసికేసి వేసాను. పులుసు అయితే దగ్గర పడదండి, నేను చెప్పి మరిగించాను, ఎందుకంటే ఉల్లిపాయలు లేవు కాబట్టి కొంచెం పలసగా ఉంది అంతే. టేస్ట్ అయితే నార్మల్గానే ఉంది. ఈ మీరు కూడా కార్తీక మాసం చేస్తున్నారా కామెంట్ చేయండి, ఓకేనా.